జై శ్రీరామ్. రామాయణంలోని యుద్ధకాండని విన్నా చదివినా ఆ శ్రీరాముని ఆశీస్సులతో మీరు చేపట్టిన ఏ కార్యంలోనైనా జయాన్ని పొందుతారు.
శ్రీమద్ రామాయణము యుద్ధకాండ నలభై ఎనిమిదవ భాగము. రాముడు లక్ష్మణుడు అచేతనంగా పడి ఉండటం చూసిన సీత వారు మృతి చెందారని భ్రమించింది. దీనంగా ఏడ్చింది. అయ్యో భగవంతుడా, నా చిన్నతనంలో నా జాతకము చూసిన జ్యోతిష్కులు నాకు పుత్ర సంతానము కలుగననియు నాకు వైధవ్యము లేదనియు చెప్పి ఉన్నారు కదా. మరలా ఇదేమి ఘోరము? నా రాముడు నన్ను విడిచి వెళ్ళిపోయాడు. ఆ పండితులు జ్యోతిష్యులు చెప్పిన మాటలన్నీ అసత్యములైనట్టే కదా. అదే జ్యోతిష్కులు నేను గొప్ప గొప్ప యజ్ఞములు యాగములు చేసిన మహారాజుకు భార్యనవుతానని చెప్పారు. కానీ నా రాముడు అకాల మరణం చెందడంతో అవన్నీ అబద్ధాలైనట్టే కదా. వీరుల భార్యలందరితోనూ నేను అత్యంత గౌరవానికి పాత్రురాలను అని పండితులు చెప్పారు కదా. మరి ఆ మాటలన్నీ వమ్ము అయ్యాయా? వారు అసత్యం చెప్పారా? నేను నమస్కరించిన పండితులు దైవాజ్ఞులందరూ అఖండ సౌభాగ్యవతి అను నన్ను దీవించారు కదా. మరి ఆ దీవెనలన్నీ వృధా అయినట్టేనా? రాముని మరణంతో నా సౌభాగ్యము మంటగలిసినట్టేనా? నా పాదములలో పద్మములు ఉన్నాయని, నన్ను వివాహమాడిన వారు చక్రవర్తి అవుతారని సాముద్రికవేత్తలు చెప్పారు కదా. మరి ఆ శుభ లక్షణములన్నీ నా నుండి మాయమైపోయాయా? లోకంలో వైధవ్యమును పొందదగిన స్త్రీలకు ఉండవలసిన లక్షణములు ఏ ఒక్కటి కూడా నాలో మచ్చుకైనా కనిపించవు కదా. మరి నాకు ఈ అకాల వైధవ్యము ఎందుకు ప్రాప్తించినది? మరి నా శరీరంలో అఖండ సౌభాగ్యవతికి ఉండవలసిన సాముద్రిక లక్షణములన్నీ ఎక్కడ ఉండవలసినవి అక్కడ ఉన్నాయి కదా. మరి అవన్నీ వృధా అయిపోయినట్టేనా? నా కేశములు, నా శరీర భాగములు, నా నేత్రములు, చేతులు, కాళ్ళు, మడిమలు అన్నీ శుభలక్షణములతో కూడి ఉన్నవి కదా. మరి ఆ శుభ లక్షణములన్నీ ఎక్కడికి పోయాయి? నాకు ఈ వైధవ్యము ఎందుకు వచ్చింది? నేను నా భర్తతో కలిసి చక్రవర్తి పీఠమును అలంకరిస్తానని జ్యోతిష్యులు చెప్పారు కదా. మరి వారి మాటలన్నీ వమ్ము అయిపోయాయా? నా కొరకు జనస్థానము నుండి వెతుకుతూ వచ్చి సముద్రమును దాటిన రాముడు సాగరమును దాటి ఆవు పాదమంతా గుంటలో పడ్డట్టు ఈ దుష్టుడి చేతిలో మరణించాడు కదా. రామలక్ష్మణుల వద్ద వారుణాస్త్రము, ఆగ్నేయాస్త్రము, ఇంద్రాస్త్రము, వాయువ్యాస్త్రము, బ్రహ్మశిరోనామాస్త్రము, ఇంకా ఎన్నో దివ్యాస్త్రములు ఉన్నాయి కదా. మరి ఆ అస్త్రములన్నీ ఏమైపోయాయి? అవునులే, కనపడ్డవారి మీద అస్త్రములు ప్రయోగించవచ్చు, కానీ కనపడకుండా యుద్ధము చేసే మాయావుల మీద ఏ అస్త్రములు ప్రయోగించినా ఏమి ప్రయోజనము?
యుద్ధములో రాముని ఎదుట నిలిచిన శత్రువు ప్రాణాలతో తిరిగి వెళ్ళడు. కానీ ఈ మాయావి రాముని కంటపడకుండా రాముని చంపాడు. రామలక్ష్మణులు అకాల మరణం చెందడం దైవ ఘటన కాక మరేమున్నది? రాముని మరణ వార్త విని కౌసల్య ఎంతగా శోకిస్తుందో కదా. అరణ్యవాసము పూర్తి చేసుకుని అయోధ్యకు రామలక్ష్మణులు ఎప్పుడు తిరిగి వస్తారోనని ఎదురు చూస్తున్న కౌసల్యకు రామలక్ష్మణుల మరణ వార్త అశనిపాతంగా పరిణమిస్తుంది. ఆమెను ఎవరు ఓదారుస్తారు అని పరిపరి విధములుగా శోకిస్తున్న సీతను చూసి త్రిజట ఇలా అంది. ఎందుకమ్మా ఏడుస్తావు? నీ భర్త రాముడు మరణించలేదు, బ్రతికే ఉన్నాడు. ఒకసారి అటు చూడు. వానర నాయకులందరూ రామలక్ష్మణుల దేహములను జాగ్రత్తగా రక్షిస్తున్నారు. వారి ముఖములలో దైన్యము శోకము కనబడుటలేదు. వారంతా రాముడు ఎప్పుడు స్పృహలోకి వస్తాడా అని ఎదురుచూస్తున్నారు. కాబట్టి నీ భర్త మరణించలేదు. నా మాట నమ్ము. నీవు అఖండ సౌభాగ్యవతివి అని నాకు నమ్మకం ఉంది. నా నోట అబద్ధము రాదు. నీ పాతివ్రత్యమే నిన్ను రక్షిస్తుంటుంది. నీ పాతివ్రత్యమే నన్ను నీ పట్ల ఆకర్షితురాలిగా చేసింది. అందుకే నీకు శుభం కలగాలని కోరుకుంటున్నాను. ఇంద్రాదులు వచ్చినా రామలక్ష్మణులను జయించలేరు. ఇది నిజము. మరొక్కసారి రామలక్ష్మణుల ముఖములు చూడు. వారి ముఖములలో సహజమైన కాంతి తేజస్సు తగ్గలేదు. రామలక్ష్మణులు కేవలం స్పృహ తప్పారే కాని మరణించలేదు. ఈ మూర్ఖ రాక్షసులకు స్పృహ తప్పడానికి మరణించడానికి తేడా తెలియదు. మరణించిన వారి ముఖములు వికృతంగా మారుతాయి. కానీ రామలక్ష్మణుల ముఖములు కాంతితో ప్రకాశిస్తున్నాయి. ముఖములు అలా ప్రకాశిస్తున్నవారు మరణించినట్టు కాదు. కాబట్టి రామలక్ష్మణులు జీవించి ఉన్నారు. నీ శోకమును వదిలిపెట్టు. రామలక్ష్మణులు జీవించాలని ఆ దైవమును ప్రార్థించు అని పలికింది త్రిజట. త్రిజట మాటలు విన్న సీత ఆమెకు రెండు చేతులు జోడించి నమస్కరించింది. త్రిజట, నీ మాటలు యథార్థములు కావాలి అని మనసులో అనుకుంది సీత. వెంటనే త్రిజట పుష్పక విమానమును వెనక్కు తిప్పి లంకకు పోనిచ్చింది. అశోకవనములో సీత త్రిజట పుష్పకమును దిగారు. తరువాత పుష్పకము రావణుని నివాసమునకు వెళ్ళిపోయింది. తిరిగి సింసుపా వృక్షం కింద కూర్చున్న సీత రామలక్ష్మణులు సంపూర్ణ ఆరోగ్యవంతులు కావాలని దైవమును ప్రార్థిస్తూ దీనంగా కూర్చుంది. శ్రీమద్ రామాయణము యుద్ధకాండ నలభై ఎనిమిదవ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.